రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరాహోరుగా జరుగుతుంది. సో దాదాపు ప్రచార సమయం కూడా దగ్గర పడుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రచారం ముమ్మరం సాగిస్తున్నారు. ఈ సందర్భంగానే మనం హుజూర్నగర్ నియోజకవర్గం నేరేడుచర్ల మున్సిపాలిటీలో 15వ వార్డు నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థిగా తాళ్ల నరేందర్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. సో అడిగి తెలుసుకుందాం, వీళ్లకు నరేందర్ రెడ్డి గారికి 15వ వార్డు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ప్రజల నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుందో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీరు ఇప్పుడు 15వ వార్డు నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా ఉందన్న రెస్పాన్స్?
ప్రజలు బీజేపీ నిజానికి కూడా మేము తిరుగుతున్నప్పుడు ప్రతి ఇంట్లో కూడా మోడీ గారి పాలన, మోడీ గారు లేకపోతే దేశ అభివృద్ధి లేదు, మోడీ గారు లేకపోతే మనం బతుకు లేదు, మన ఇంట్లో మనం సురక్షితంగా ప్రశాంతంగా హాయిగా ఉన్నామని అంటే దానికి కారణం మోడీ గారు అని అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి నీరాజనం పడటానికి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఇక్కడ మీకు తెలవంది కాదు, ఇక్కడ అంతా కొద్దిగా తెలంగాణలో అంతా డబ్బు రాజకీయాలు, అంతా పెద్ద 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 కాస్ట్లీ బాటిల్ పోతున్నాయి, అంత మంచి ఏమంటున్నారు, అంత గ్రూప్ రాజకీయాలు, ఇవన్నీ డబ్బు బాగా ప్రభావం ఉన్నది. అయినా కూడా ఈ 15వ వార్డులో ఖచ్చితంగా బీజేపీ ముందంజలో ఉంటుంది. మేము ఖచ్చితంగా కూడా మెజార్టీ మొత్తం నేడేళ్లలో కూడా నేను మెజార్టీ స్థానాలు గెలుచుకుంటానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాం.
సో మీరు రేపు 15వ వార్డులో కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఏమేమి సమస్యల మీద ఫోకస్ పెట్టాలనుకుంటారు, ఏమేమి అభివృద్ధి చేయాలనుకుంటారు?
ముఖ్యంగా నేరేడుచర్లలో ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్ మొత్తం వీళ్ళు లాలుచి రాజకీయాలు ఎక్కువైపోయినాయి. మేము ఖచ్చితంగా బీజేపీ ఆ మార్పు అనేది ఖచ్చితంగా చూపిస్తాం. వేరే పార్టీలతో లాలుచి పడకుండా ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క ఈ ప్రజల మన్నన పొందడానికి ఈ సమస్యలపై ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ప్రతి ఇంటి మెయిన్ సిటీలో, మెయిన్ టౌన్లో కాకుండా పక్కమ్మడి మొత్తం ఖాళీ ప్లేస్లలో మొత్తం పిచ్చి చెట్లు, సర్కారు చెట్లు అవి ఇవి మొలిచి మొత్తం పందులు తిరగటం ఇవి బాగా ఉంది ఈ సమస్య. దోమల బెడద బాగా ఉంది. మురుగు కాలువలు ఎక్కడికక్కడ ఆగమాగంగా ఉన్నాయి. మంచినీటి సమస్య, ఇంటి బిల్లులు అయితే వస్తున్నాయి కానీ ఆ నీళ్లు ఓన్లీ ఇంటి ముందలంగా పైపులు పోయినందుకే నీటి బిల్లు వసూలు చేస్తున్నారు, కానీ నీరైతే ఇంట్లోకి రావట్లేదు. ఇది మెయిన్ సమస్య ఏంటంటే దోమలు బాగా అసలు ఈవినింగ్ అయింది అంటే, సాయంత్రం అయిందంటే బయట నిలబడలేకపోతున్నాం అని చెప్తున్నారు. ఇంకోటి ఈ మధ్య కోతుల బెడద కూడా బాగా అయింది. ఈ ఏ ఇంటికి పోయినా కూడా కోతులు విసర్జన చేయటం, మొత్తం చిందరవందర చేయటం, ఈ సమస్య బాగా అయింది. మేము ఖచ్చితంగా ఈ సమస్యలపై మేము ముందుకు వస్తాం. మీ ఎమ్మటి మేము నమ్మకంగా పనిచేస్తామమ్మా, మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాం. వారు కూడా సానుకూలంగా మమ్మల్ని నమ్ముతున్నారు. మంచి స్పందన ఉన్నది.
ఇది.
సో మీరు అంటే జనరల్ గా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉందన్న వారితోనే వెళ్తున్నారు, భరోసాతోనే వెళ్తున్నారు.
అవును.
బీఆర్ఎస్ పార్టీ ఏమో ఇంతకుముందు మేమే అభివృద్ధి చేశామన్న భరోసాతో పోతున్నారు.
అవును.
మీరు బీజేపీ పార్టీ ఎలాంటి భరోసాతో మీరు 15వ వార్డు ప్రజలకు వెళ్తున్నారు?
బీజేపీ ఇప్పుడు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నిధులే అని చెప్తున్నాం. మేము చెప్పడం ఉన్నది కూడా వాస్తవం. ఇప్పుడు బియ్యం, రేషన్ బియ్యం, సన్న బియ్యం, రేవంత్ రెడ్డి సన్న బియ్యం, రేవంత్ రెడ్డి సన్న బియ్యం అని చెప్తున్నారు. ఇచ్చే 6 కేజీలలో 5 కేజీల సన్న బియ్యం మోడీ గారు ఇస్తున్నారు. మీరు బిల్లు కూడా చూసుకోండి అని చెప్తున్నాం. ఇంకోటి రెండోది ఏంటంటే ఈ సిమెంట్ రోడ్లలో 85% కేంద్ర నిధులే. ఈ విషయం చాలా మందికి కూడా తెలియదు, ఆ విషయాన్ని కూడా తెలియపరుస్తున్నాం. మూడోది వీధి లైట్లు, శ్మశాన వాటికలు, రైతు వేదికలు, ఉజ్వల గ్యాసు, ఇంకా చాలా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటన్నిటికి కూడా మేము ప్రజలకు పూర్తిగా వివరించి మేము ఓట్లు అడగడం జరుగుతుంది. మంచి అవకాశం ఉందని అనిపిస్తుంది ఈసారి.
సో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీకు 15వ వార్డు ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటారు?
అమ్మ, ఈ 15 వార్డు ప్రజలందరికీ ముఖ్యంగా నేను విన్నవించుకునేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు మార్పు చూస్తారు. ఒక్కసారి బీజేపీని ఆదరించండి. ఆ మార్పు ఎలాంటి మార్పు అని అంటే, మమ్మల్ని మేము చేసే పాలన చూసి టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళు అలర్ట్ అయ్యే విధంగా ఉంటుంది. అబ్బా, ఈ బీజేపీ అంటే ఇట్లా ఉంటుందా అనుకునే విధంగా ఉంటుంది. మేము ఇలా ఆలోచించి సిండికేట్ రాజకీయాలు అస్సలు చేయము. ఇప్పుడు అన్ని ఏ బిజినెస్లు చేసినా వాళ్ళు కలిసి చేస్తారు, కానీ బీజేపీ దాంట్లో లీనం, దాంట్లో కలవదు అసలు. అట్లాంటి వాటిలో మేము కలవము. మేమున్న సమస్యలపై పోరాడతాం. ఆ సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మేము ఖచ్చితంగా ప్రజల వెంట ఉంటాం.
సో ఓకే అన్న, thank you and all the best అన్న. Thank you.